ఇక ఉత్తరాదిలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. పలు రాష్ట్రాలకి రెడ్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. అసోం, యూపీ, గుజరాత్, ఉత్తరాఖండ్, ముంబైని వర్షాలు ముంచెత్తాయి. ఢిల్లీలో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. వర్షంతో రహదారులన్నీ నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడి నీళ్లు అక్కడే నిలిచిపోయాయి. రోడ్లపైకి వర్షపు నీరు చేరడంతో కొన్ని చోట్ల వాహనాలు ఆగిపోయాయి. గుజరాత్లో కూడా వర్షాలు విధ్వంసం సృష్టించాయి. సూరత్, అమ్రేలీ, వల్సాద్, అహ్మదాబాద్ సహా పలు ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాలకి రోడ్లపై నీరు ఎక్కడికక్కడే నిలిచిపోయి చెరువుల్లా మారాయి. మరోవైపు ట్రాఫిక్ కి కూడా తీవ్ర అంతరాయం కలిగింది. జనజీవనం ఎక్కడికక్కడే నిలిచిపోయింది. అసోంలో వరదల బీభత్సం కొనసాగుతోంది. 27 జిల్లాల్లో ప్రజలు వర్షాలతో అల్లాడిపోతున్నారు. ఇప్పటికే 12 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మోరిగావ్ జిల్లాలో ఇప్పటికీ కూడా వరద గుప్పిట్లోనే ఉంది. జిల్లాలో 400 గ్రామాల ప్రజలు నిత్యావసర వస్తువుల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు చురుగ్గా కొనసాగుతున్నాయి. ఉత్తరాఖండ్లో కూడా కొండ చర్యలు విరిగిపడి రాకపోకలు నిలిచిపోయాయి. నదులు ప్రమాదకర స్థాయి దాటి ప్రవహిస్తున్నాయి. చమోలి జిల్లాలో బహాన్పాని అలాగే జోషిమఠి రహదారిపై భారీగా కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో జాతీయ రహదారిపై వాహనాలు ఎక్కడికక్కడే ఆగిపోయాయి. కీలక హైవేలపై కూడా రాకపోకలు నిలిపివేశారు. హిమాచల్ ప్రదేశ్లో అయితే వరద బీభత్సం చేసింది. మరో 5 రోజుల పాటు ఉత్తరాదిలో భారీ వర్షాలు తప్పవంటూ ఐఎండీ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు హడలిపోతున్నారు.